Hero Kalyan Ram, heroine Samyuktha Menon జంటగా పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా వచ్చిన సినిమా డెవిల్. ఇందులో కళ్యాణ్ రామ్ ఏజెంట్గా కనిపించబోతున్నాడు. ఈ సినిమా December 29 release అయింది. ఇక కళ్యాణ్ రామ్ తన సినీ కెరీర్లోనే first time agent role play చేస్తున్నాడు. ఇది periodical fictional movie. British government కోసం ఏజెంట్గా పనిచేసే ఇండియన్గా కళ్యాణ్ రామ్ యాక్ట్ చేశాడు. ప్రభుత్వ ఆదేశాల మేరకు డెవిల్ ఒక అమ్మాయి మర్డర్ కేసు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇక కిల్లర్ ఎవరైనా తెలుసుకునే టైంలో ఎన్నో షాకింగ్ విషయాలు బయటపడతాయి. ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్గా సాగుతుంది. ఇక మూవీ ట్రైలర్ అట్రాక్ట్ చేసుకోవడంతో ఆడియన్స్కి సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. డెవిల్ పై గట్టి నమ్మకంతో కళ్యాణ్ రామ్ సీరియస్గా ప్రమోషన్ జరిపాడు. ఇక ఈ సినిమా ఆడియన్స్కి ఏ విధంగా అనిపించిందో ఒకసారి చూద్దాం. ఈ సినిమా స్టోరీ చాలా బాగుంది. అయితే అవసరం లేని కొన్ని కమర్షియల్ సీన్స్ని ఇందులో కలపడం వల్ల సినిమా లాగ్ అనిపించింది. నరేషన్ అయితే ఫ్లాట్గా ఉంది. కరెక్ట్గా ఇంటర్వెల్కి ముందు నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫస్ట్ హాఫ్ పర్వాలేదు, సెకండ్ హాఫ్ సినిమా చాలా బాగుంది. మొత్తంగా ఈ సినిమా చూడతగ్గ సినిమానే. కళ్యాణ్ రామ్కి హిట్ పడిందని చెప్పవచ్చు. మరి మీరు కనుక ఈ సినిమా చూస్తుంటే కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.